Hello friends, welcome to Gnana street food vlogs. ఇప్పుడైతే మనం వేలూరులో ఉన్నాము. ఇక్కడ ఫ్రంట్లో మీకు ఒక కుల్ఫీ అని కనబడుతూ ఉంటాడు, ముందర తోసుకొని పోతున్నాడు ఆటో కాడైతే. ఈయన అర అర కిలోమీటర్ నుంచి చేజ్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే పట్టుకున్నాను అనమాట. ఈ వీడియో చూసి మీరు అర్థం చేసుకోవాలి నా కష్టం ఎట్లాంటిదో, ఎండ ఎట్లుందో మీరు చూడండి. పైన ఎండలో కూడా ఈయన పట్టుకున్నాను అనమాట పరిగెత్తా పోయి.
పట్టుకున్నాను.
ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఈ కుల్ఫీ అన్న పట్టుకునేదానికి నాకు పది నిమిషాలు అయితే పట్టింది. అర కిలోమీటర్ నడిచిన పరిగెత్తిన ఈ కష్టం మీరు గుర్తించాలా. మర్చిపోకుండా ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ కుల్ఫీ వచ్చి వచ్చి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనమాట. పది రూపాయల ప్రైస్ అనుకొస్తే సన్నగా ఉంటాయి. ఎట్లాగే ఈయన దగ్గర అయితే రెండు రకాలు ఉన్నాయి, బనానా ఫ్లేవర్తో ఒకటి, ఎట్లాగే స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో.
Price bye.
అక్కడ డబ్బాలు అయితే పెట్టుకో ఉంటాడు అనమాట. కింద అయితే ఐస్ పెట్టేసి ఉంటారు. అక్కడ ఇట్లాంటివి పైపుల్లా ఉంటాయి, దాంట్లో అయితే ఈ సిరప్ ఉంటుంది. ఆ గిన్నెలో మనకి చూపిస్తున్నారు. ఆ దా సిరప్ పోసేసి దాన్ని చెక్కి పుల్లలు చెక్కి చేస్తూ ఉంటాడు అనమాట. కుల్ఫీలు అయితే ప్రైస్ అనుకొస్తే రెండు పది పది రూపాయలకి అమ్ముతున్నాడు. ఈయన కూడా ఒక ఈయన పట్టుకునేదానికి అర కిలోమీటర్ పట్టింది. ఎండ బీభత్సంగా ఉంది. దయచేసి నా కష్టాన్ని గుర్తించండి. ఇక్కడైతే ఒక వంద తయారు చేస్తాడనమాట చెప్పినాడు బ్రదర్ అయితే. స్టిక్లు ఉన్నాయి, పుల్లలు పుల్లలు కూడా పెట్టుకోనండి ఇక్కడ కింద అయితే అక్కడ చూపిస్తున్నాడు. అక్కడైతే ఉందన్నమాట ఈ సిరప్ ఇదే అనమాట. దీని పోసి అయితే తయారు చేస్తున్నారు. పుల్లలు అయితే ఇక్కడ ఉంది. మర్చిపోకుండా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీ Gnana vlogs రేపు వీడియోతో వస్తాం మీ ముందుకి.